ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ మీద విజయం సాధించడంతో సెమీఫైనల్కి దూసుకెళ్లింది. ఫలితంగా ఆస్ట్రేలియా ఇంటిదారి పట్టింది. వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా ఫెయిల్యూర్పై స్పందించాడు ఆ జట్టు మాజీ ఆల్రౌండర్ వాట్సన్. జట్టు ఓటమికి కొంతమంది ప్లేయర్స్ అహంకారం కూడా కారణమని వ్యాఖ్యానించాడు. ముఖ్యంగా మిచెల్ మార్ష్ 2023 వరల్డ్ కప్లో చాలా ఘోరంగా ప్రవర్తించాడు. టీమిండియా ఎంతో ప్రతిష్టాత్మకంగా వరల్డ్ కప్లో ఆట ఆడి దాదాపుగా గెలుపు అంచు దాకా వచ్చి ఓటమి పాలయ్యారు. అందులోనూ ఇండియాలో క్రికెట్ ఫీవర్ ఎక్కువ. క్రికెట్ మ్యాచ్ ఉంటే చాలు క్రికెట్ అభిమానులు అందరూ కూడా కోకొల్లలుగా వచ్చి వాలిపోతారు. అలాంటి దేశంలో వరల్డ్ కప్ నిర్వహించినప్పుడు మనం విజేతగా నిలిచాం. అలాంటప్పుడు మనం చాలా హుందాగా ప్రవర్తించాలి. కానీ వరల్డ్ కప్ని కాళ్ళ కింద పెట్టుకొని ఫోటో పోజులు ఇవ్వటం ద్వారా భారత్ ప్లేయర్స్లో కసి పెరిగింది. తద్వారా రోహిత్ శర్మ రెచ్చిపోయి ఆడాడు. ఫలితంగా భారత్ సెమీఫైనల్కి చేరింది, ఆస్ట్రేలియా ఇంటికి చేరింది అని కామెంట్ చేశాడు వాట్సన్. అయితే ఆస్ట్రేలియా ఇప్పటి వరకు వరల్డ్ కప్ 6 సార్లు విజేతగా నిలిచింది. ఎప్పుడు వరల్డ్ కప్ అన్న ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ చాలా కన్సిస్టెంట్గా ఆడేవాళ్ళు, ఒబీడియంట్గా బిహేవియర్ చేసేవాళ్ళు. ఇప్పుడున్న ఆస్ట్రేలియన్ ప్లేయర్స్లో దేశం కోసం ఆడదాం, కసితీరా ఆడి దేశానికి కప్పు తెద్దాం అన్న ఉద్దేశంతో ఆడేవాళ్ళు కేవలం ఇద్దరు ముగ్గురు మాత్రమే కనిపిస్తున్నారు. మిగిలిన వాళ్ళందరూ ఏదో ఆడుతున్నాం అంటే ఆడుతున్నాం అన్నట్టుగా ఆడారు. అసలు కనీసం ఆస్ట్రేలియా ఫీల్డింగ్లో కూడా పెద్దగా రాణించినట్టు అనిపించలేదు ఈ వరల్డ్ కప్లో. అసలు ఆస్ట్రేలియా టీం అంటేనే ఫీల్డింగ్కి అండ్ బౌలింగ్కి పెట్టింది పేరు. 6 సార్లు ప్రపంచ కప్ సాధించిన టీంని ఆఫ్ఘనిస్తాన్ మరియు టీమిండియా చెడుగుడు ఆడేసుకున్నాయి. ప్రజెంట్ సెమీఫైనల్ చేరిన 4 టీమ్స్లో టీమిండియా చాలా బలంగా కనిపిస్తుంది. నా అంచనా కరెక్ట్ అయితే టీమిండియా ఖచ్చితంగా కప్ అయితే సాధిస్తుంది అని వ్యాఖ్యానించాడు షేన్ వాట్సన్.